రాజ్యసభలో ఎంపీలుగా నాకు తెలిసి నేను గమనించిన దాని ప్రకారం ఇప్పటి వరకు ఎవరు అక్కడ ప్రమాణం చేసినా జాతీయ స్థాయిలో ఈ మాయన ట్రోలింగు పంచులు మీడియా పర్సనాలిటీస్ దగ్గర నుంచి, జర్నలిస్టుల దగ్గర నుంచి అండ్ జాతీయ స్థాయిలో ఉన్న కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి ఈ స్థాయిలో ట్రోలింగ్స్ పంచులు పడలే. తెలుగుదేశం పార్టీ ఎంపీలుగా ముగ్గురు ప్రమాణం చేస్తుంటే ఇద్దరు టీడీపీ ఎంపీలుగా, ఒకరు బీజేపీ ఎంపీగా, ఆర్ కృష్ణయ్య గారు, బీద మస్తాన్ రావు గారు, సానా సతీష్ గారు. వీళ్ళు రాజ్య వీళ్ళు రాజ్యసభలో ప్రమాణం చేసినప్పుడు అసలు జాతీయ స్థాయిలో ఎన్ని పంచులు వేస్తున్నారు అంటే ఆశ్చర్యం అనిపించింది. సీరియస్లీ. వాళ్ళు ఏమంటారు, ఆర్ కృష్ణయ్య గారు, బీద మస్తాన్ రావు గారు జస్ట్ కండువాలు మార్చుకుని ప్రమాణం చేసేస్తున్నారు. వావ్, ఎంత గొప్ప రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి దేశంలో అని ట్రోల్ చేస్తున్నారు. వైసీపీ ఎంపీలు ఉన్నారు, అట్లా రాజీనామా చేశారు, కండువా మార్చారు, ఇట్లా ఈ పార్టీ నుంచి పోయి మళ్ళీ అదే అదే సీటు, అదే same seat, same M P, same కథ. మరి ఇంతలో మాత్రానికి దేనికి చేస్తున్నారో తెలియదు. అంతలో మాత్రానికి రాజీనామా చేయడం, మళ్ళీ ఇక్కడ అంటే ఆ డీలింగ్ గురించి మాట్లాడుతున్నారు జాతీయ స్థాయిలో. అంటే ఏ డీలు, వైసీపీ నుంచి రాజీనామా చేసి ఇక్కడికి వచ్చే కంటే ముందు వీళ్ళు ఒక డీల్ కుదుర్చుకొని వచ్చారు. రాజకీయాలంతా సెటిల్మెంటు, రాజకీయాలంతా డీళ్ళు, రాజకీయాలన్నీ పంచాయతీలు సెటిల్మెంట్లతోనే అయిపోతూ ఉన్నాయి. అదిగో వీళ్ళే ఒక ఎగ్జాంపుల్ అని చెప్పి ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇక మరో ఎంపీ సానా సతీష్ గారిని అయితే అప్పుడు సిబిఐలో అఫీషియల్స్ ఇద్దరు ఉండ్రి కదా, ఆస్థానా అండ్ ఇంకొక ఇంకొక ఉండ్రి, ఆస్థానాతో పాటు ఇంకో మల్హోత్రానా కాదు ఇంకో పేరు ఏదో ఉంది. వీళ్ళిద్దరి మధ్య అప్పుడు పెద్ద గొడవ కూడా ఏనే కారణమని జాతీయ వ్యాప్తంగా అందరికీ తెలిసిందే. దాన్ని మళ్ళీ గుర్తు చేస్తూ మరి ఇతనే కదా సిబిఐలో ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య గొడవ పెట్టింది, బ్రైబ్ ఆఫర్ చేసి, లంచం ఆఫర్ చేసి, ఈడీ మనీ లాండరింగ్ కేసులన్నీ చుట్టుకున్నది కూడా ఈయన మీదే కదా. ఓ మంచి లాబీయిస్టుకు చంద్రబాబు నాయుడు గారు రాజ్యసభ ఎంపీ ఇచ్చారు, వావ్ గ్రేట్ సెలెక్షన్ ఎన్సీబీ అని చెప్పి ట్యాగ్ చేస్తున్నారు బాబు చంద్రబాబు గారి ట్విట్టర్ అకౌంట్ ట్యాగ్ చేసుకుంటూ. సానా సతీష్ గారి చుట్టూ అయితే జాతీయ స్థాయిలోనూ ట్రోల్ చేస్తున్నారు, ఇక్కడ వాళ్ళ ఆస్థాన పత్రికలు అవి కూడా ట్రోల్ చేస్తూ ఉన్నాయి. మామూలుగా కొందరు అనుకుంటే ఇంకా జాతి మీడియా జాతీయ మీడియా అని చెప్పి అంటూ ఉన్నారు, కానీ మనం అంత కఠినమైన పదాలు వాడలేం. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆస్థాన మీడియాగా పేరెన్నికగన్న వాళ్ళు పైరవీకారులని, లాబీయిస్టులని, రాజ్యాంగేతర శక్తి అని రకరకాలుగా ఆయనను ఏకిపడేస్తూ ఉన్నారు. ఇప్పుడు జాతీయ మీడియా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు ఎంపీలు రాజ్యసభలో ప్రమాణం చేస్తే ముగ్గురి మీద కూడా, ఒక్కరి మీద తక్కువ ఒకరి మీద ఎక్కువ కూడా ముగ్గురి మీద కూడా ట్రోలింగ్ జరుగుతూ ఉండడం నిజంగానే ఆంధ్రప్రదేశ్ గురించి సరేలే, జాతీయ నేషనల్ వైడ్ కనుక దాదాపు అన్ని రాజకీయాలు ఇలాగే ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కానీ ఆ లెక్కలో చేరిపోయి జాతీయ వ్యాప్తంగా కనుక ఈ నాయకుల్ని ట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉన్నారు. ఏం చేద్దాం, ఎంత గొప్ప రాజకీయాలు అయ్యా నిజంగా. అబ్బాబాబా, గొప్ప గొప్ప ఉద్యమకారులు అంటారు, గొప్ప గొప్ప నాయకులు అంటారు. ఎక్క ఎవరు నాయకులు, ఎవరు ఉద్యమకారులు, ఈ విధానం ఏంటి, రాజకీయం ఏంటి, దండాలయ్యా స్వామి.